జిల్లా ప్రజలందరికీ జిల్లా న్యాయ సేవాధికార సంస్థ తరఫున నమస్కారాలు. మనకు ఈ జాతీయ న్యాయ సేవాధికార సంస్థ వారిచ్చిన ఆదేశాల మేరకు, రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ ఉత్తర్వుల మేరకు, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ శ్రీ గుత్తాల గోపి గారు వారి ఆదేశానుసారము మనకు ఈ డిసెంబర్ పదమూడవ తారీఖు అనగా పదమూడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదో తారీఖున జాతీయ లోక్ అదాలత్ అనేది ఉమ్మడి కృష్ణా జిల్లా మరియు ఏలూరు జిల్లాలోని కోర్టుల ప్రాంగణంలో నిర్వహించబడుతుంది. దీనిలో కోర్టులో పెండింగ్ కేసుల పరిష్కారం కొరకై ఇటువంటి ఒక అవకాశం ఏర్పాటు చేయటం జరిగింది. దీంట్లో కోర్టులో పెండింగ్ కేసులు ఉన్నవాళ్ళు లేదా ఇతరత్రా ఏవైనా కేసులు పరిష్కరించుకోదలిచిన వారు చట్టబద్ధమైన సంస్థ అయినటువంటి న్యాయ సేవాధికార సంస్థ ద్వారా మరియు మన ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి న్యాయస్థానాల ద్వారా వారి కేసులను పరిష్కరించుకోవడానికి ఇది ఒక చక్కటి అవకాశము. మన కృష్ణా జిల్లాకు సంబంధించినంత వరకు కృష్ణా, ఎన్టీఆర్ మరియు ఏలూరు జిల్లాలోని కైకలూరు మరియు నూజివీడు కోర్టుల్లో ఉన్నటువంటి పెండింగ్ కేసుల పరిష్కారానికి రాజీ మార్గం, రాజమార్గం అనే కాన్సెప్ట్ తోటి ఈ అవకాశం కల్పించబడింది. ఇది జాతీయ న్యాయ సేవాధికార సంస్థ వారు మనకు ప్రతి సంవత్సరానికి నాలుగు షెడ్యూల్స్ ఇస్తారు. వాటిలో భాగంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి కాను ఇది మనకు చివరి జాతీయ లోక్ అదాలత్ ఈ డిసెంబర్ పదమూడో తారీఖు నిర్వహించబడుతుంది. సో ఈ కార్యక్రమం ద్వారా ప్రజలందరూ, కక్షిదారులందరూ వారి వారి కేసులను పరిష్కరించుకోవడానికి ఇది మంచి అవకాశం. మన ఉమ్మడి కృష్ణా జిల్లా వ్యాప్తంగా నలభై రెండు బెంచీలను ఏర్పాటు చేయటం జరిగింది. వీటన్నిటికీ అక్కడ ఉన్నటువంటి న్యాయమూర్తుల ఆధ్వర్యంలో ఈ కేసుల పరిష్కారం అనేది జరుగుతుంది. సో ఈ సదవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలి. మరి ఎటువంటి కేసులు ఇటువంటి లోక్ అదాలత్లో పరిష్కరించుకోవచ్చు అన్నట్లయితే అన్ని రకాల సివిల్ కేసులు, అంటే ఆస్తి తగాదాలు కావచ్చు, డబ్బు విషయంలో ఉన్నటువంటి ప్రోనోటు కేసులు కావచ్చు, అగ్రిమెంట్ కేసులు కావచ్చు, ఇలా సివిల్ అనబడే ప్రతి కేసును ఈ లోక్ అదాలత్లో పరిష్కరించుకోవచ్చు. క్రిమినల్ కేసులకు వచ్చినట్లయితే చెక్ బౌన్స్ కేసులు కానీ, అలాగే ఒక చట్టంలో పరిమితి విధించినటువంటి అన్ని రకాల క్రిమినల్ కేసులు కూడా దీని ద్వారా పరిష్కరించుకోవడానికి అవకాశం కల్పించబడుతుంది. కాబట్టి మన జిల్లా పరిధిలో ఉన్నటువంటి అన్ని న్యాయస్థానాలు మచిలీపట్నం, విజయవాడ, గుడివాడ, నూజివీడు, నందిగామ, అమర ఉయ్యూరు, మైలవరం, మొవ్వ కోర్టుల ఆవరణలో ఈ బెంచీలను ఏర్పాటు చేయటం జరిగింది. సో ఈ అవకాశాన్ని వినియోగించుకొని కక్షిదారులు తమ తమ కేసులను మంచి సుహృద్భావ వాతావరణంలో పరిష్కరించుకోవాలని జిల్లా న్యాయ సేవాధికార సంస్థ తరపు నుంచి మీ అందరికీ విన్నవిస్తున్నాము. Thank you.
Audio Jungle.